జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి దరిదాపుగా ఒక నూట యాభై వీడియోల దాకా పైనే ఉంటాయి. ఇది కాకుండా షార్ట్లు ఒక డెబ్బై పైన ఉంటాయి. ప్రతి వీడియోలోనూ కూడా బేసిక్ నుంచి, ముందు మొదటి వీడియో నుంచి కూడా బేసిక్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. నైసర్గిక శుభత్వం, నైసర్గిక పాపత్వం ఎలా గుర్తుపట్టాలి, జాతక చక్రం పన్నెండు స్థానాలు, తర్వాత ఆ వాటి కారకత్వాలు, తొమ్మిది గ్రహాలు వాటి కారకత్వాలు, కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తిగా అన్ని వీడియోలు కూడా ప్రతిదాన్ని చూసుకుంటూ వస్తున్నాం. ఇది శాస్త్రంకు సంబంధించినటువంటి సిద్ధాంతం. ఆ తర్వాత వచ్చేటువంటివన్నీ కూడా అన్వయాలు అయి ఉంటాయి. ఈ అన్వయాలు చేసేటప్పుడు ఈ అంశాలన్నింటినీ పరిశీలించి చూసుకోవాలి. ఇక్కడ ఈ కామెంట్ పెట్టేటువంటి వాళ్ళలో వీళ్ళు ఈ చెప్పేటువంటి అంశాలు ముందు బేసిక్ నుంచి చూసుకోరు. ఎక్కడో మధ్యలో వీడియో చూడటం, లేకపోతే రెండో మూడు వీడియోలు చూడటం, ఆ వీడియోల్లో తన జాతక చక్రానికి అప్లై చేసుకోవడం, ఇది అన్వయం అవ్వకపోవడం, నీకు అవ్వలేదు కనుక మీరు చెప్పింది తప్పు, ఈ రకమైనటువంటి ధోరణి వచ్చేస్తుంది. అందుకే వీడియోలు చేయడం కూడా అనవసరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ నేను ఏ ప్రయోజనం ఆశించి ఈ ఛానల్ పెట్టానో ఆ ప్రయోజనం ఏ రకంగా నెరవేరట్లేదు సరికదా, నాపై ఎదురు విమర్శలు వచ్చేటువంటి పరిస్థితికి వస్తాం. ఇప్పుడైనా దీనికి సమాధానం చెప్పడం కోసం అని చెప్పి ఒక జాతక చక్రానికి, జ్యోతిషాస్త్రానికి సంబంధించిన నియమాలను అన్వయం చేయడానికి చాలా పరిజ్ఞానం కావాలి. చాలాసార్లు ఇదే విషయాలు చెప్పాను. చాలా అంశాలను అన్ని కోణాల నుంచి పరిశీలన చూసుకోవాలి. రాశి చక్రం, అంశ చక్రం, ఆరుఢ చక్రం, ఇది కాకుండా ఈ గోచారం, గ్రహచారంతో పాటుగా గోచారం కూడా. గోచారంకు ఖచ్చితం సమయం, గ్రహచారానికి దశ అంతర్దశలకి సమయానికి ఖచ్చితత్వం ఉండదు. ఇవన్నీ కూడా చెప్పినటువంటిదే. అంచేత చెప్పిన ప్రకారం, అనుకున్న ప్రకారం దశ అంతర్దశ ప్రకారం జ్యోతిషం జరగదు. ఆ గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాన్ని ఇవ్వడానికి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సమయానికి ఖచ్చితత్వం ఉండదు. గోచారానికి సమయం ఖచ్చితత్వం ఉంటుంది. ఈ చెప్పిన ప్రకారం ఎందుకు జరగట్లేదు అంటే ప్రతి దానికి జ్యోతిశాస్త్రంలో సవరణలు చేసుకుంటూ వచ్చారు. జాతక నారాయణీయం కానీ, లేకపోతే వరాహమిహిరుడు బృహత్ జాతకం కానీ, తర్వాత కాళిదాసు కానీ, ఆ పరాశరుడు కానీ, వీళ్ళందరూ కూడా శాస్త్ర నియమాల్ని సిద్ధాంతాల్ని ప్రతిపాదించడంతో పాటుగా ఏది అనుభవంలో అన్వయం అవుతుందో ఏది అవ్వట్లేదో కూడా వాళ్ళే చెప్పారు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఈ చెప్పినటువంటి విషయాలు పక్కన పెట్టేసి ఆ అన్వయమైనటువంటివి నా జాతకానికి ఇది అన్వయం అవ్వట్లేదు, ఎంతసేపు నా జాతకం నుంచే, ఇంకో జాతకం లేనట్టు. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో నా జాతకానికి సరిపడేట్టుగా ఈ ఈ గ్రహం ఇక్కడ ఇన్ని కోణాల్లో ఉంది, ఈ రాశిలో ఈ స్థితమై ఉండి ఈ స్థానంలో ఈ విధంగా ఉంది కనుక అలా జరగాలి. అది అలా జరగడానికి ఎన్ని కోణాలను చూడాలి. ముందు నైసర్గిక శుభత్వ పాపత్వాలు, ఆ తర్వాత దాంట్లో ఉండేటువంటి కేంద్ర కోణాలు, ఇది కాకుండా లగ్నమును అనుసరించి, ఇది కాకుండా దశ అంతర్దశలు, దానికి ఉండేటటువంటి యుతి దృష్టి, ఇది కాకుండా అంశచక్రం, ఇన్నింటిని పరిశీలించి చూసుకుని అప్పుడు చెప్పాలి. కానీ చాలా కోణాల నుంచి జరగటం లేదు అనేటువంటి శాస్త్రం తప్పైనటువంటి ధోరణిలో పెడుతుంది తప్ప ఎందుకు జరగట్లేదో కారణం మాత్రం వెతుక్కోవటం లేదు వీళ్ళు. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది? మీరు చెప్పినటువంటి అంశం నా జాతకానికి సరిపట్టం లేదు అనే కంటే ఎందుకు సరిపట్టం లేదు ఈ కారణాలను వెతుక్కోమని చెప్తాను నేను. నా వీడియోలను ఆధారంగా చూసుకుని మీకు కుదిరినట్టయితే, నమ్మకం ఉన్నట్టయితే కారణాలను వెతకండి, అంతే తప్పించి శాస్త్రాన్ని తప్పు పట్టకండి. ఇది ఎప్పుడు కూడా శాస్త్రం సిద్ధాంతం నిజం, అన్వయం అబద్ధం. అష్టమ స్థాన స్థిత రాహు యోగకారకుడు కాదా? కాదని చెప్పి ఒక ఆయన పెట్టాడు. అసలు అష్టమ స్థానంలో రాహు ఉండడం ఎక్కడో ఏదో ఏ గ్రంథంలోనూ ఉంది. అష్టమంలో రాహు ఉండడం అనేటువంటి మంచిది కాదు. ఏ సందర్భంలో ఎప్పుడు అష్టమ స్థానాన్ని రాహువుని విశ్లేషించాలంటే మొదట అసలు కావాల్సినవి ఏమిటి? రాహువు యొక్క మానవ జీవిత కారకత్వాలు కావాలి. ఎక్కడ స్థితమై ఉందో ఆ స్థానం పరిశీలిస్తున్నామో ఆ స్థానం అష్టమ స్థానంలో సంబంధించినటువంటి మానవ జీవిత కారకత్వాలను కావాలి. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి. ఇది మొదటి విషయం. అష్టమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఆ స్థానంలో బలం ఎంత రాహువుది, ఇది పరిశీలించాలి. ఆ తర్వాత ఈ రాహువు మీద ఇతర గ్రహములు ఏమైనా కలిసి ఉన్నాయా లేవా, యుతి. ఒకవేళ గ్రహాలు కలిసి ఉన్నట్టయితే ఏ ఏ స్థానంలో ఆధిపత్యము కలిగి ఉన్నాయి, వాటి కారకత్వాలు ఏమిటి, అది గ్రహ కారకత్వాలు, స్థాన కారకత్వాలు. ఈ అష్టమ రాహు మీద ఏ గ్రహం యొక్క దృష్టి ఏమైనా పడిందా? పడి ఉన్నట్టయితే ఏ గ్రహం యొక్క దృష్టి పడిందో ఆ గ్రహం యొక్క స్థాన ఆధిపత్యము, ఆ స్థానము ఆ గ్రహమునకు సంబంధించినటువంటి ఆధిపత్యము, ఈ అన్నిటినీ విశ్లేషణ చేసుకుంటూ వీటి కోయిన్సైడ్ అవ్వాలి. అది పన్నెండు స్థానాలు కలిగినటువంటి జాతక చక్రాల్లో ప్రతి స్థానానికి గ్రహ కారకత్వాలు రెండేసి మూడేసి కారకత్వాలు ఉంటాయి. ఉదాహరణకి విద్య ఉంది అంటే ద్వితీయానికి కారకత్వం ఉంది, చతుర్థానికి కూడా కారకత్వం ఉంది. అలాగే ధనాన్ని గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ద్వితీయం గురించి చెప్పాలి, భాగ్యస్థానం తొమ్మిదో స్థానం గురించి కూడా చూసి చెప్పాలి. అందుచేత ఇలా రెండేసి మూడేసి కారకత్వాలు కలిగినటువంటి స్థానాలు ఉంటాయి. ఈ రెండింటిని పరిశీలించి చూసుకోవాలి. నైసర్గిక శుభత్వం, నైసర్గిక పాపత్వం, కేంద్రము, కోణములు, దీనికి సంబంధించినటువంటి నియమములు, ఇదే పరిస్థితుల్లో సరిగ్గా యథాతథంగా అంశచక్రం, అంశచక్రంలో గ్రహాలు ఏ రకంగా ఉన్నాయి, ఇవే రకాలు ఈ విధంగానే ఉన్నాయా, అక్కడక్కడ ఏ ఏ అష్టమ స్థానంలో అక్కడ రాహు ఎక్కడున్నాడు, ఈ రకంగా. ఇక్కడ గ్రహ దశ అంతర్దశలో దీనికి ఖచ్చితత్వం లేదు. కనీసం సంవత్సరానికి ఐదు రోజుల చొప్పున వెనక్కి పెడుతోంది. ముప్పై సంవత్సరాల ఆయుర్దాయం కలిగినటువంటి వ్యక్తి యొక్క జాతకం ఆ రాహు దశ ఏదో ఒక గ్రహం యొక్క దశ అంతర్దశ జరుగుతోంది అంటే, ప్రారంభమైంది అంటే అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలు కనుక ముప్పై ఐదులు నూట యాభై అంటే సుమారుగా ఐదు నెలల కాలము వెనక్కి వేసుకుని, అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో మొదలయ్యింది అంటే సుమారుగా అక్టోబర్ నుంచి మొదలవుతుంది అది, పోనీ కనీసం సెప్టెంబర్ నుంచి.
గ్రహం అంతలా వెనక్కి పెడుతోంది దశ అంతర్దశలు, అక్కడ ఖచ్చితత్వం లేదు. ఇక్కడ ఈ ఖచ్చితత్వాన్ని చూసి దీన్ని గోచార ఆ గ్రహాలతో సమన్వయం చేసుకోవాలి. నా రాశి ఏది, నక్షత్రం ఏది, ఈ నక్షత్రాన్ని అనుసరించి ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి సంచారంలో అక్టోబర్ నాటికి, ఈ దశ ప్రారంభమయ్యేటువంటి సమయానికి, ఈ దశ ఈ ప్రారంభమయ్యేటువంటి సమయంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో స్థితమై ఉన్నాయి, ఏ దశ అంతర్దశ నడుస్తుందో ఆ గ్రహములు, ఆ స్థానములు గోచారం రీత్యా శుభములా అశుభములా ఎంతకాలం ఉంటాయి అవి, ఇవన్నీ వీడియోల్లో చెప్పినటువంటివే. నేను ఎవడూ పట్టించుకోడు వాటిని. వీడియోలు చేయడం ఎందుకు? ఆ గ్రహాలు ఎంతకాలం ఉంటాయి సరిగ్గా. ఇప్పుడు ఉదాహరణకి రవి ఉన్నాడు అంటే రవి దశ రవి అంతర్దశ నడుస్తుంది అంటే ఆ రవి మన జాతక చక్రంలో ఎలా ఉన్నాడు, ఆ తర్వాత ఆ గోచారం రీత్యా రవి ఎక్కడున్నాడు, ఈ రవి యొక్క ఆ సంచార కాలం ఎంత, ఒక్క నెల ఆ రాశిలో. అంత స్వల్పకాలంలోనే అది గడిచిపోతుంది. అది అది చాలా చాలా తక్కువ సమయం అది. ఇది కాకుండా ఇంకా శని ఉన్నాడు రెండున్నర సంవత్సరాల పాటు. రెండున్నర సంవత్సరాల పాటు ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ దీన్ని కూడా మొత్తం ఒక రాశిలో తొమ్మిది పాదాలు ఉన్నప్పుడు తొమ్మిది పాదాల నుంచి వరుసగా నడుచుకుంటూ వస్తుంది అది. మన పాదం ఇది దాంట్లో మన దశమి నక్షత్రం నాలుగో పాదం, ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. ఆ నాలుగో పాదం దగ్గర గ్రహం యొక్క తీవ్రత ఎక్కువ ఉంటుంది గోచారానికి సంబంధించి. గ్రహచారానికి గోచారం అన్వయం చేస్తే తప్ప సరైన ఫలితం రాదు. మీరు చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారం నా జ్యోతిషానికి అన్వయం అవ్వట్లేదు అన్వయం అవ్వట్లేదు అంటే ఎలా అవుతుంది? ఎలా అవుతుందో చెప్పడం కోసమే నా వీడియోలు. అవి చూడరు, ఎక్కడో సిద్ధాంతాలను తీసుకుంటారు, గ్రంథాల్లో ఉండేటువంటి సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతంలో ఈ రకంగా చెప్పబడింది, మీరు ఈ రకంగా చెబుతున్నారు, నాకు ఇది అన్వయం అవ్వట్లేదు, ఎలా అవుతుంది? ప్రయోజనం ఏమిటి? అసలు ముందు ఏముంటుందో తెలుసుకోవాలి కదా. మొదట ముందు బేసిక్ నుంచి కూడా ఆ వీడియోలన్నీ చూడాలి కదా. ఎక్కడో మధ్యలో వీడియో తీసుకుని దాని ఆధారంగా తీసుకుని నా జ్యోతిష్యం చెప్పమంటే. రాహు రాహువు తృతీయ షష్ఠ అష్టమ లాభంలో మూడు ఆరు ఎనిమిది పదకొండు స్థానంలో ఎక్కడ ఉన్నా ఆయుర్దాయంలో శుభుడు. ఇవన్నీ క్లియర్గా చెప్పినటువంటిది. మూడులో కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పదకొండులో కానీ లాభస్థానం ఎప్పుడు శుభమైనటువంటిది. ఇక్కడ ప్రధానంగా మనకు కావాల్సినటువంటిది అష్టమం. ఈ అష్టమాని కారకత్వం ఏమిటి ఇంతకుముందు చెప్పాను. ఎప్పుడు కూడా ఏ స్థానంలో పరిశీలించవలసి వచ్చినా మొదట ఆ స్థానం యొక్క కారకత్వాలు, ఆ స్థానంలో స్థితమైనటువంటి గ్రహం యొక్క కారకత్వాలు, ఈ రెండింటిని సమన్వయం చేయాలి. రాహు యొక్క స్థాన కారకత్వాలు, రాహు ఆయుష్ కారకత్వం ఉంది, అష్టమానికి కూడా ఆయుష్ కారకత్వం ఉంది. ఇక్కడ అష్టమానికి ఉండేటువంటి కారకత్వాలు ఏమిటి? ఆయుష్, సౌభాగ్యము, కలహము, ప్రతిబంధకము, కళత్రపీడ, పరాభవము, ఇంకా చాలా ఉన్నాయి. వీటిల్లో ఆయుష్ కానీ కలహము కానీ ప్రతిబంధకము కానీ పరాభవము కానీ ఇవి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా సమానంగా చూడాలి.
కళత్రపీడ అనేటటువంటి పురుషుడి యొక్క జాతకం నుంచి చెప్పాలి, అష్టమ రాహువు నుంచి. సౌభాగ్యం అనేటటువంటి స్త్రీ యొక్క జాతకం నుంచి చూసి చెప్పాలి. ఇక్కడ జాతకం చూసి చెప్పడము అంటే ఇప్పుడు ఉదాహరణకి సౌభాగ్యమే ఉంది, స్త్రీ జాతకంలో అష్టమ స్థానంలో రాహు ఉన్నట్టయితే కనుక ఇది సౌభాగ్యానికి చెడ్డ, ఆయుర్దాయానికి శుభమే. మిగిలినటువంటి వాటిలో చెడ్డ ఉండకపోవచ్చు. ఇన్ని రకాల కారకత్వాలు ఒక గ్రహానికి సంబంధించి అన్నీ కూడా సంతృప్తిపరచబడవు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఇక్కడ ఆమె ఎక్కువ కాలం జీవించి ఉండవచ్చు, ఆమెకు ప్రతిబంధకాలు ఏమీ లేకపోవచ్చు, కలహములు లేకపోవచ్చు, పరాభవము జరగకపోవచ్చు. కానీ సౌభాగ్యం ఆ అష్టమ స్థానంలో ఉండేటటువంటి రాహు మీద ఆమె జాతక చక్రంలో నైసర్గిక శుభత్వము కలిగినటువంటి గ్రహములు. ఇక్కడ నైసర్గిక శుభత్వం అంటే మరో రకంగా శుభులు మొత్తం నాలుగు: గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. వీటికి ఎలా నిర్ణయిస్తాం? ఈ నిర్ణయించడానికే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచన చూసుకోవాలి. గురు శుక్రులు ఇద్దరు మాత్రమే పూర్తి నైసర్గిక శుభులు. చంద్రుడిని తిథి బట్టి నిర్ణయించాలి, బుధుడిని యూతి బట్టి నిర్ణయించాలి. అక్కడ శుభత్వాపద నిర్ణయించుకుని అప్పుడు ఆలోచించాలి దీని గురించి. ఇక్కడ సౌభాగ్యపరంగా చూసినట్టయితే ఈ నైసర్గిక శుభుల యొక్క దృష్టి పడినా, లేకపోతే నైసర్గిక శుభులతో పాటు రాహువు కలిసి ఉన్నా, ఇన్ని జరిగినప్పటికీ కూడా సౌభాగ్యానికి హీనం కలిగేటువంటి పరిస్థితులు వస్తాయి. అది ఆ శుభత్వాన్ని గ్రహాలను బట్టి ఉంటుంది. ఆ వివాహమైన తర్వాత రావచ్చు, కొంతకాలం పోయిన తర్వాత రావచ్చు, వృద్ధాప్యం చివరికి వచ్చిన తర్వాత రావచ్చు. మొత్తం మీద ఆవిడ కంటే ఆయన ముందు పెడతాడు. ఇది అందుచేత అన్వయం చేసుకునేటప్పుడు సిద్ధాంతం ఒక ఎత్తు అయితే ఆ సిద్ధాంతానికి సంబంధించిన నియమాల్ని అన్వయం చేసుకోవడంలో సమయస్ఫూర్తిని ఉపయోగించడం మరొక ఎత్తు. దీనికి చాలా శాస్త్ర పరిజ్ఞానముతో పాటుగా తెలివితేటలు కూడా కావాలి. ఏదో ఒక కోణం నుంచి ఆలోచించి ఆ కోణాన్నే మనసులో పెట్టుకుని కేవలం ఆ ఫ్రేమ్ నుంచే చూస్తూ ఆ ఫ్రేమ్ను దాటి బయటకు వచ్చినటువంటి వాటిని తీసుకోకుండా ఇది తప్పు ఇది తప్పు అనుకుంటే తప్పులాగా అనిపిస్తుంది. ఏమి చదివాం, ఏ గ్రహ ఏ శాస్త్రాన్ని చదివాం, ఆ శాస్త్రంలో ఏం చెప్పబడింది, ఎంతవరకు ఉంది, శాస్త్ర పరిజ్ఞానమైన ఇక్కడ చెప్పేటటువంటి ఆ వ్యాఖ్యానం చేసేటువంటి కర్తలో కొంత లోపం ఉండొచ్చు. ఇంతకుముందు చాలా వీడియోలో అది కూడా చెప్పాను. అవి మేషసింహములైన మరింత ప్రశస్తము. ఇక్కడ మేషసింహాల అష్టమ స్థానం అయినటువంటి పరిస్థితి వేటికి వస్తుంది? తులా లగ్నానికి వస్తుంది, మకర లగ్నానికి వస్తుంది. అష్టమ స్థానంలో రాహువు యోగప్రదుడే. ఇవి ఆయుర్దాయానికి మంచిది. స్త్రీ జాతకానికైతే ఇక్కడ సౌభాగ్యానికి చెడ్డ, పురుషుడి జాతకానికైతే కళతపరముగా చెడ్డ, మిగిలిన వాటిలో శుభమే. యోగం అంటే అర్థం ఏమిటి? ఈ యోగం చేయడం అంటే అన్నింటికీ యోగం చేస్తుందని కాదు, కొన్నింటికి చేస్తుంది, కొన్నింటికి చేయదు. అంచేత ఎన్నింటికి చేయదు అనేటువంటి విషయం ఇక్కడే చెప్పబడింది. సౌభాగ్యానికి ఇది చెడ్డ, మంచిది కాదు. అయితే మిగతా వాళ్ళు అన్నింటికీ కూడా మానవ జీవితంలో చాలా అంశాలు ఉన్నాయి. ఉద్యోగము, వృత్తికి సంబంధించి, భాగ్యమునకు సంబంధించి, ధనము, తర్వాత ఆ సోదరులకు సంబంధించి, కళత్రము, భార్యకు సంబంధించి, పగినటువంటి పుత్రులకు సంబంధించి, ఆయుర్దాయానికి సంబంధించి, మరణమునకు ఒకటా రెండా, ఎన్ని మానవ జీవితానికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. వీటిల్లో పన్నెండు స్థానాల్లోనూ కూడా ఈ అష్టమానికి సంబంధించినటువంటి ఈ కారకత్వాలు అన్నింటికీ అన్వయం చేయాలని ఉండదు. ఈ అన్నిటికీ అవి అంటే ఆయుర్దాయానికి కానీ, కలహానికి కానీ, ప్రతిబంధకానికి కానీ, పరాభవానికి ఏవీ లేకపోయినా పురుషుడి జాతకం అయితే కడతరపోయినటువంటి అవకాశం ఉంది. స్త్రీకి సౌభాగ్యానికి నష్టం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా ఇంకా అవసరాలను బట్టి పరిశీలించాలి. ఇక్కడ మరింత ప్రశస్తము అంటే ఇంకా ఎక్కువ శుభప్రదము అని అర్థం. అంతేగాని మొదటి ఇది చెప్పి మిగతా తర్వాత చెప్పకూడదు. మొత్తం అన్నింటికీ కూడా రాహు మొత్తం జాతకంలో మూడులో కానీ, ఆరులో కానీ, ఎనిమిదిలో కానీ, పదకొండులో కానీ ఉంటే శుభుడు. ఇది సిద్ధాంతం. ఆ మూడు ఆరు ఎనిమిది పదకొండు స్థానాల మేషము కానీ సింహము కానీ అయినట్టయితే మరింత యోగప్రదము. అవి అవి లేవని కాదు, ఇది అంతకంటే ఎక్కువ. ద్వితీయ సప్తమాధిపతుల సంబంధం వచ్చే రాహుదశ ప్రబల మార్గం. మనిషికి చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ వచ్చేటటువంటి స్థితి అష్టమ స్థితిలో రాహు ఉన్నట్టయితే ఇక్కడ అష్టమ స్థితితో పాటుగా సాధారణంగా గ్రహాల దృష్టి లేకుండా ఉండదు. సప్తమ స్థా ఇక్కడ సప్తమ ద్వితీయాధిపతుల గురించి చెప్పబడింది. సంబంధము అంటే ఇక్కడ యుద్ధం అర్థం యుతి కావచ్చు లేక దృష్టి కావచ్చు. జాతక చక్రంలో అష్టమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఈ రాహుతో పాటుగా ద్వితీయాధిపతి కానీ సప్తమాధిపతి కానీ ఇంకా వ్యయము కూడా కలుపుకుని, ఎందుకు ఈ మూడింటిని చెప్పబడ్డాయి అది కూడా ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను. మారకం చెప్పేటప్పుడు ఎప్పుడు కూడా మొదటి వ్యయాధిపతిని చూసుకోవాలి. వ్యయాధిపతి కంటే కూడా సప్తమము ప్రబల మారకత్వము, సప్త సప్తమము కంటే ద్వితీయము ప్రబల మారకత్వం అవుతుంది. అయితే మూడింటిని పరిశీలించుకుంటూ వెళ్ళాలి విశ్లేషణలో. వ్యయ వ్యయాధిపతి యొక్క దశలోనే మరణించవచ్చు, ఇది దాటుకుని వచ్చే సప్తమాధి దశలో వరకు రావచ్చు, మరణం కలగచ్చు. ఇంతకంటే ఎక్కువ ప్రబల మార్గడే ద్వితీయ స్థానంలో రావచ్చు. అది ఆ గ్రహాలు ఆ స్థానంలో ఉండేటటువంటి బలము మీద ఆధారపడి ఉంటుంది. ఎన్ని భాగములు భుక్తమైంది. ఇది కేవలం రాశిలో కాకుండా మళ్ళీ అంశలో కూడా చూసుకోవాలి. రాశిలో కన్నా సరిపడకుండా అంశలో కనిపిస్తుంది. ఇక్కడ సరిపట్టలేదు అనుకుంటే, లేకపోతే జరగలేదు అనుకుంటే ఎలా కుదురుతుంది? ఈ సంబంధము చేత ఇక్కడ ద్వితీయ సప్తమాధిపతుల సంబంధము చేత అంచేత అష్టమ స్థానంలో రాహు ఉన్నా యోగప్రదమైన సౌభాగ్యాన్ని గురించి చెప్పినప్పుడు కానీ లేక కళత్రపీఠ గురించి చెడ్డని చెబుతున్నప్పుడు ఈ రెండింటి యొక్క సంబంధాన్ని కూడా చూసుకోవాలి. కనిపించి కనిపించకపోతే రెండింటికి చెడ్డని చెప్పడం కుదరదు. ద్వితీయాధిపతి ఎక్కడున్నాడు? ఈ రాహు మీద ద్వితీయాధిపతి దృష్టి ఏమైనా ఉందా? యుతి ఏమైనా ఉందా? సంబంధం ఎలా ఉంది? వీటికి కొన్ని విశేష దృష్టిలు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు కుజుడికి విశేష దృష్టి ఉంది, గురుడికి విశేష దృష్టి ఉంది, శనికి విశేష దృష్టి ఉంది. ఈ విశేష దృష్టిని కూడా పరిశీలించాలి. ఉత్తరోత్తర ప్రాబ్లం అది, వాటిని పరిశీలన చూసుకోవాలి. ఇదే రకంగా సరిగ్గా అంశాలు చూసుకోవాలి. ఏవీ చూడకుండా నా జాతకంలో ఇది సరిపట్టలేదు అంటే తర్వాత ద్వితీయ అష్టమ వ్యయముల యందుండి ద్వితీయ తృతీయ అష్టమ వ్యయాధిపతుల సంబంధం వల్ల కూడా మారకమునకు బలం ఇంతకుముందు చెప్పాను. అంటే ఇక్కడ మారకానికి సంబంధించి పరిశీలన చూసినట్టయితే లేక సౌభాగ్యం కానీ కళత్రపీడ కానీ దీనికి సంబంధించి కానీ ద్వితీయం చూసుకోవాలి, అష్టమం చూసుకోవాలి, వ్యయం చూసుకోవాలి, సప్తమం చూసుకోవాలి. ఇన్నింటిని పరిశీలన చూసి కానీ నిర్ణయించడానికి కుదరదు. వీటిలో ఏ గ్రహం బలంగా ఉందో ఏ గ్రహము లేదో. స్త్రీ జాతకం అష్టమము గ్రహవర్జితమై ఉండుట శ్రేష్టము, అది ఎప్పుడో చెప్పకూడదు. అసలు అష్టమన గ్రహాలు ఉండనే కూడదు. ఒకళ్ళు ఉంటే కనుక అవి ఎంతవరకు యోగప్రదమవుతాయి. అష్టమ రాహుదశ సౌభాగ్య నష్టము, ఇది భర్త ఆయుర్దాయమునకు అనుగుణంగా చూసి చెప్పాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో భర్త ఆయుర్దాయం బలముగా ఉండినప్పటికీ స్త్రీ కనుక సౌభాగ్యము బాగోకపోయినట్టయితే పురుషుడి ఆయుర్దాయాన్ని కూడా అది డామినేట్ చేసి ఆ సౌభాగ్య స్థానమునకు సంబంధించినటువంటి రాహువు కానీ ఇతర గ్రహముల యొక్క దశలోనే భర్తకి మరణం కలుగుతుంది. ఇది కూడా ఇంతకుముందు వీడియోలో చెప్పినటువంటిదే. స్త్రీ జాతకం అంత బలవత్తరమైనటువంటిది. సావిత్రి సత్యవంతుణ్ణి సత్యవంతుణ్ణి కాపాడుకుంది అంటే భర్తని, ఇక్కడ ఉండేటువంటి కాన్సెప్ట్ అదే. యమధర్మరాజుని జయించి వరాలు తీసుకుని రాగలిగింది అంటే అతనికి మరణము రాసిపెట్టి ఉన్నా సరే ఆమె సౌభాగ్య బలం బలముగా ఉంది. ఇక్కడ దాన్ని ఆ రకంగా అర్థం చేసుకోవాలి. స్త్రీ జాతకమునకు అష్టమంలో లాభభాగ్యాధిపతులు నైసర్గిక శుభులై ఉండుట సౌభాగ్య వృద్ధి. మరి సౌభాగ్యం ఎప్పుడు వృద్ధి అంటే అష్టమ రాహువు అనేటటువంటి అంశం పక్కన పెట్టినట్టయితే ఇక్కడ అష్టమంలో లాభస్థానాధిపతి భాగ్యస్థానాధిపతి వీడు నైసర్గిక శుభులై ఉండి అక్కడ ఉన్నట్టయితే, నిజానికి ఇక్కడ లాభాధిపతి కనుక అష్టమంలో ఉన్నట్టయితే యోగం అని చెప్పబడినా ఈ లాభాధిపతి శని అయితే ఆ సౌభాగ్య నష్టం జరుగుతుంది. లాభాధిపతి అయినా సరే శని వల్ల. ఇక్కడ ఇది దీనికి అనుభవపూర్వకంగా కనిపిస్తున్నటువంటిది. ఇక్కడ శాస్త్ర సంబంధించినటువంటి నియమము లాభాధిపతి అష్టమంలో ఉంటే సౌభాగ్య లాభం అని చెప్పబడింది. శని కనుక లాభాధిపతి అయితే సౌభాగ్య నష్టం అది. ఇది అనుభవం రీత్యా వచ్చినటువంటిది. అన్వయం ఈ రకంగా ఇవి సవరణలు అంటే శని లాభాధిపతి అయినను సౌభాగ్యస్థానం సౌభాగ్యహీనం, అష్టమాధిపతి లాభస్థాన స్థితి సౌభాగ్య వృద్ధి. ఈ అష్టమాధిపతి కనుక లాభస్థానంలో ఉన్నట్టయితే సౌభాగ్యానికి వృద్ధి కలుగుతుంది. అందుచేత ఇవి ఇంతకుముందు ఆ పెట్టినటువంటి కామెంట్లకు ఉండేటువంటి సమాధానం. ఎప్పుడైనా సరే మొదట బేసిక్ నుంచి వీడియోలన్నీ చూసుకుంటూ వెళ్ళండి. ప్రతి అంశాన్ని చాలా స్పష్టంగానే చెప్పడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టుగా నా పరిజ్ఞానమే అల్పమైనటువంటిది. వివిధ ఊరుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపడుతూ ఇంతకుముందు చెప్పాను కదా. అందుచేత ఈ అన్నిటినీ పరిగణలోకి తీసుకోండి. ఎప్పుడైనా సరే ఎటు పని ఏ కామెంట్ పెట్టినా సరే మొదట దాన్ని కూలంకషంగా పరిశీలించి అర్థం చేసుకోండి. పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా కాదు. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ ఫలితాలే వస్తాయి.
ఎప్పుడైనా సరే ఫలితం జరుగుతుంది అనేటువంటి దానికంటే ఈ ఫలితం జరగడానికి సంబంధించినటువంటి కారణాలను వెతకండి. నా వీడియోలు ఎప్పుడూ కూడా అంగీకరింపజేసేటటువంటివి కాదు, ఆలోచింపజేసేటటువంటివి. అంచేత నేను చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఆలోచించండి, అంగీకరించడానికి టైం తీసుకోండి, మీ అంగీకరించండి, మానండి, అంతే తప్పించి దీనికి సంబంధించినటువంటి సిద్ధాంతాలని మాత్రం కాదనకండి. ప్రయోగాలు అందరికీ అన్వయం అవ్వవు, అది కూడా స్పష్టంగానే చెప్తున్నాను. ఈ అన్వయం చేసుకోవడానికి చాలా అంశాల మీద అవగాహన ఉండి తీరాలి. ఇది రాశి అంశతో పాటు గోచారాన్ని కూడా ఆ మూడింటిని సమన్వయం చేసుకుని అప్పుడు కానీ చెప్పడానికి వీల్లేదు, గ్రహ అంతర్దశ దశల యొక్క కాలము ఖచ్చితత్వముతో సహా. అందుచేత అన్వయం చేసుకుని ఫలితం చెప్పడం చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అన్నిటి మీద అవగాహన కలిగి ఉంటేనే జ్యోతిష్యం గురించి తెలుస్తుంది, లేకపోతే తెలియదు. విభుతవరుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు అంటాడు పోతన మహాభాగవతంలో. సంస్కృతం నుంచి ఆ వ్యాసుడు రచించినటువంటి భాగవతాన్ని తెలుగులోకి అనువాదం చేస్తూ ఆయన చెప్పినటువంటి మాట అది. పండితుల నుంచి విన్నంత కన్నంత, తాను వినినటువంటిది కొంత, తాను అనుభవంగా తెలిసినటువంటిది కొంత, దీన్ని ఆధారంగా చేసుకుని తెలియవచ్చినంత తనకి ఎంతవరకు అర్థమైంది అది తేటపరతు అంత వినయంగా చెప్పాడు సమాధానం. నేను కూడా అంతే, నా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి నేను చదివినటువంటిది, ఇతరులు చెప్పినటువంటిది, వీడు చెప్పినటువంటి విన్నటువంటి ఆధారంగా చేసుకుని నేను ఎంత అర్థం చేసుకున్నాను దాని నుంచి అది ఎంతవరకు తెలుసో అంతవరకే తెలియచెప్తున్నాను.